హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని పరిచయం చేయబోతున్నాను. 18 రకాల కిచెన్ టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటివి వెజిటబుల్స్ బ్యాగును వాడుతూ ఉంటాం కదా, దీంట్లో వెజిటబుల్స్ పెట్టుకుంటూ ఉంటాము. కానీ వెజిటబుల్స్కి మాత్రమే కాకుండా ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, మనమైతే బట్టలు ఉతికేటప్పుడు సోప్ను డైరెక్ట్గా పట్టుకొని ఉతుకుతూ ఉంటాం కదా, అలా ఉతకడం వల్ల మనకి చేతులకు కూడా ఒక్కొక్కసారి ఆ సోప్లో ఉండే కెమికల్స్ వల్ల చేతులు బొబ్బలు వచ్చినట్లుగా అలా అయిపోతూ ఉంటుంది. అలాగే మనం ఇలా ఈ వెజిటబుల్ బ్యాగ్లో పెట్టి రుద్దడం వల్ల మనకి చేతులకు డైరెక్ట్గా సోపు అంటుకోదు. అలాగే నురగ కూడా బాగా వస్తుంది, సబ్బు కూడా వేస్ట్ అవ్వదు. అలాగే ఇలా పెట్టడం వల్ల మనకి ఏమవుతుందంటే మళ్ళీ సపరేట్గా బ్రష్ వేసి రుద్దాల్సిన అవసరం ఉండదన్నమాట. మురికి కూడా బాగా పోతుంది, సబ్బు కూడా అస్సలు వేస్ట్ అవ్వదు. ఒక్కసారికి ఉతకాల్సిన బట్టలకి 2-3 సార్లు ఉతికేంత మిగులుతుందన్నమాట. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి, మనము ఒక్కొక్కసారి స్టవ్ను ఎంత బాగా ఇది ఫ్లేమ్ను బర్నర్ని నీట్గా పెట్టినా కూడా ఫ్లేమ్ అనేది ఒక్కొక్కసారి ఇలా కింద నుంచి మంట వస్తూ ఉంటుంది. అలా మంట రావడం వల్ల మనకి గ్యాస్ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలాగే గ్యాస్ కూడా లీక్ అవుతూ ఉంటుంది. మనకి 2-3 నెలలు రావాల్సిన సిలిండరు నెల నెలన్నరకే అయిపోతూ ఉంటుంది. అందుకోసమని అలా కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఇలా బర్నర్ని అయితే తీసుకోండి. ఆ బర్నర్కి ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా ఇలా కొద్దిగా పేస్ట్ని అయితే ఇలా అప్లై చేయండి. ఇలా వీడియోలో చూపించినట్లుగా సైడ్లకు ఇలా అది గోరువెచ్చగా ఉండాలన్నమాట. మరీ చల్లగా కాకుండా మరీ ఎక్కువగా వేడిగా కాకుండా ఇలా మనము పెట్టగలిగినంత, చెయ్యి పెట్టగలిగినంత వేడిగా ఉంటే సరిపోతుంది. ఇలా మనము పేస్ట్ని అయితే అప్లై చేయండి. అప్లై చేసేసి ఇప్పుడైతే ఈ వేడిగా ఉన్నప్పుడే స్టవ్ బర్నర్కి స్టవ్కి పెట్టేసేయండి. ఇలా బర్నర్ని ఇలా పెట్టేసామనుకోండి, ఇది మనం పేస్ట్ పెట్టడం వల్ల కొద్దిగా వేడిగా ఉంటుంది కదా, అతుక్కుంటుంది అనమాట. మనకి గ్యాస్ అనేది వెలిగించినప్పుడు కింద రాకుండా ఉంటుంది. అలాగే మళ్ళీ ఇది తీయడానికి రాదు అని అనుకోవద్దండి, మళ్ళీ ఈజీగా తీసేయచ్చు. ఇలా చేయడం వల్ల మనకి గ్యాస్ అనేది అస్సలు వేస్ట్ కాదు, మంట పక్కన కూడా రాకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పుదీనాని తెచ్చుకుంటాం కదా, పుదీనాని తెచ్చుకున్నప్పుడు ఒలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇంకా ఈ కట్టను ఒలవాలంటే దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 నిమిషాలు పడుతుందన్నమాట.
మరి అలా కాకుండా జస్ట్ కొన్ని నిమిషాల్లోనే ఒక 2-3 నిమిషాల్లోనే ఈ పుదీనా కట్టను మొత్తం వలవచ్చు అనమాట. మనం మార్నింగే కూరగాయలు తెచ్చుకుంటాం కదా, మార్నింగ్ పని హడావిడిలో ఉంటూ ఉంటాము, ఇది పక్కన పెట్టేసి మళ్ళీ వలుద్దాంలే అనుకుంటూ ఉంటాము, అది వాడిపోయి పాడైపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా మీరు మార్నింగ్ తెచ్చుకున్న వెంటనే ఈ విధంగా ఈజీగా వలవచ్చు అనమాట. చూడండి, ఇలా జాలిగిన్నె ఉంటుంది కదా, జాలిగిన్నెలో ఇలా మనకి వీడియోలో చూపించినట్లుగా ఇలా పెట్టేసేసి ఇలా అన్నామంటే చూడండి మొత్తం వచ్చేస్తుంది. ఇలా జాలిగిన్నెలో పెట్టడం వల్ల మళ్ళీ సపరేట్గా వేరే దాంట్లో వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఈ గిన్నెలోనే ఉండిపోతుంది. ఇలా చేయడం వల్ల చూడండి ఎంత ఈజీగా వలవచ్చో. ఇలా కనుక చేసామంటే మనకి టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. అలాగే మనకి పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది. మళ్ళీ సపరేట్గా కింద పడి మళ్ళీ కింద వేసుకొని మళ్ళీ గిన్నెలో వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా చేసామంటే చూడండి ఎంత ఈజీగా వలిసేసానో, మనకి ఎక్కువ టైం కూడా పట్టదనమాట. అలాగే గిన్నెలో కూడా ఉంది, ఇలా జాలి గిన్నెలో కొద్దిసేపు పెట్టడం వల్ల దాంట్లో ఏదైనా తడి ఉన్నా కూడా ఆరిపోతుందనమాట. ఈ టిప్పును కనుక ట్రై చేసామంటే మనము పుదీనాను ఈజీగా వలవచ్చు, క్షణాల్లో వలవచ్చు, అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే ఈ పుదీనా కొమ్మల్ని కూడా మనము మన కుండీల్లో ఇంట్లో ఉంటాయి కదా కుండీలు, దానిలో నాటుకున్నామంటే మళ్ళీ పుదీనా కూడా వస్తుందన్నమాట. వీటిని కూడా వేస్ట్గా పడేయకుండా మన దగ్గర ప్లేస్ ఉన్నిందనుకోండి, కింద కానీ కుండీల్లో కానీ నాటుకోండి, పుదీనా వస్తుంది మళ్ళీ, మనం వేస్ట్గా పడేసుకోకుండా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చాకుల్ని రోజు వాడుతూ ఉంటాం కదా, మనం ఏది కట్ చేసుకోవాలన్నా ఫ్రూట్స్ అయినా వెజిటబుల్స్ అయినా అన్నీ చాకుతోనే వాడుతూ ఉంటాము. మరి చాకు షార్ప్నెస్ తగ్గిపోయి మొద్దుబారిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, స్టవ్ని అయితే వెలిగించేసేయండి. వెలిగించేసి ఇలా స్టవ్ పైన ఇలా మనం చాకును లైట్గా వేడి చేయాలన్నమాట. ఎక్కువగా అవసరం లేదు, లైట్గా వేడి చేయండి. తర్వాత ఇలాంటి కప్పులు ఉంటాయి కదా పింగాణివి, దానిపైన ఇలా పెట్టి రుద్దేశామనుకోండి మనకి చాకులు అనేది షార్ప్గా అయిపోతాయి అన్నమాట. మనం బయటికి వెళ్ళి సాని పట్టించుకోవాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి మొద్దుబారిపోయిన చాకుల్ని షార్ప్గా చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కొత్తిమీరనైతే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, కొత్తిమీరని ఇలా కనుక స్టోర్ చేసామంటే మనకి ఎన్ని రోజులున్నా 20 రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఏం లేదండి, మన ఇంట్లో బిర్యానీ డబ్బాలు ఇలాంటివి ఏదైనా ప్లాస్టిక్ ఉంటాయి కదా, అవైతే తీసుకోండి. దాంట్లో కింద టిష్యూ పేపర్ను వేసేసి తర్వాత ఇలా కొత్తిమీరనంతా పెట్టేసేయండి. తర్వాత పైన కూడా ఇలా ఒక టిష్యూ పేపర్ను వేసేసి ఇంకా మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉంటుందన్నమాట, పాడవదు, నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చిన్న రోల్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా మనము దంచుకోవడానికి అది. మరి మనం అల్లం వెల్లుల్లి పేస్టు దంచుతూ ఉంటాము.
దంచిన తర్వాత మనం అలాగే పెట్టేసామనుకోండి, అది ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనం ఎక్కువగా ఇలాంటి చిన్న రోళ్ళే వాడుతూ ఉంటాము. పెద్దవినా సరే చిన్న రోట్లు అయితే దంచుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని. మనం నార్మల్వి దంచినప్పుడు ఏం లేదు, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచినప్పుడు అది మరుసటి రోజు వరకు అలానే పెట్టేసామంటే చాలా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి, రోలు ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా అయితే చెయ్యండి. ఒక న్యూస్ పేపర్ని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచేసి రోట్లో వేసేసి ఇలా కొద్దిగా నీళ్లు పోసేసి కొద్దిసేపు నాననివ్వండి. నానిన తర్వాత ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా రుబ్బినట్లుగా ఇలా దంచినట్లుగా అనాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఆ న్యూస్ పేపర్ స్మెల్ వల్ల రోట్లో ఉండే ఆ స్మెల్ కూడా పోతుందన్నమాట. అలాగే ఇలా దంచే రాయిని కూడా ఆ పేపర్తో ఇలా రుద్దేశామంటే బ్యాడ్ స్మెల్ అనేది పోయి రోల్ అనేది ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఏదైనా సరే రోల్ స్మెల్ వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. రోల్ అనే కాదండి, మిక్సీ జార్ అయినా సరే బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇలా న్యూస్ పేపర్ను వేసేసి కొద్దిసేపు నానబెట్టేసి తర్వాత మిక్సీ తిప్పినా కూడా ఆ రోట్లో ఉండే స్మెల్ అనేది పోతుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా రోట్లో పేపర్ వేసి ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి బ్యాడ్ స్మెల్ రాదు. అలాగే రోల్ కూడా చాలా ఫ్రెష్గా చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా చేయడం వల్ల దాంట్లో ఉండే స్మెల్ మొత్తం పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే రోల్ బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు మీరేం చేస్తారు అనేది కమెంట్ చేయండి. రోల్ని మామూలుగా ఎంత నీట్గా కడిగినా కొద్దిగా స్మెల్ వస్తుంది. ఇలా చేసి చూసారంటే అసలు స్మెల్ అనేది ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇడ్లీ పెట్టినప్పుడు ఇడ్లీ ఉడికిందా లేదా అని తెలుసుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు వంట చేసేటప్పుడు అది ఉడికిందా లేదా అని టెన్షన్ పడుతూ ఉంటారు కదా, అలా కాకుండా తడి చేత్తో ఇలా పెట్టి చూసామనుకోండి, అది చేతికి అంటకుండా వచ్చిందంటే అది ఇడ్లీ ఉడికినట్టు అనమాట. అలా చేసామంటే మనకి ఇడ్లీ ఉడికిందా లేదా అని తెలుస్తుంది. మనకి చేతికి అంటుకుందంటే అది పచ్చిగా ఉన్నట్లు అనమాట. అలాగే మనము ఇడ్లీ పెట్టేటప్పుడు ఇడ్లీని మనం తీసిన వెంటనే బయటికి తీస్తాం కదా, తీసిన వెంటనే తీయకుండా ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం తీసిన వెంటనే తీస్తూ ఉంటారు కదా, అలా తీయడం వల్ల ఒక్కొక్కసారి మనకి అతుక్కుంటుందన్నమాట. అలా కాకుండా ఒక్క నిమిషం ఓపెన్ చేసిన తర్వాత తీసేసేయండి. ఇడ్లీ కూడా బాగా వస్తుంది. చూడండి, నేను మళ్ళీ చల్లగైన తర్వాత తీయలేదు, ఇంకా పొగలు వస్తూనే ఉంది. ఇలా తీయడం వల్ల మనకి ఇడ్లీ కూడా బాగా వస్తుందన్నమాట. అలాగే ఇడ్లీ ప్లేట్లకి నూనె రాయకుండా తడి చేసి ఇడ్లీని వేసుకోవడం వల్ల మనకి ఇడ్లీ కూడా అతుక్కోకుండా వస్తుంది. చాలామంది ఆయిల్ రాసి నెయ్యి రాసి ఇడ్లీ వేసుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల మళ్ళీ మనం ఆయిల్ ఫుడ్ తిన్నట్టు అవుతుంది. కాబట్టి ఈ విధంగా మనకి ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా తడి చేసి ఇంకా తర్వాత మళ్ళీ ఇడ్లీ పిండి వేసేసి మనం ఉడకబెట్టేసుకున్నామంటే అస్సలు ఆయిల్ లేకుండా ఇడ్లీని అయితే చేసేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకా ఇలా తీసేసుకొని హాట్ బాక్స్లో పెట్టుకున్నామంటే మనకి ఎంతసేపు ఉన్నా కూడా ఇడ్లీలు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అలాగే చాలా స్మూత్గా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బాటిల్ని రోజు వాడుతూ ఉంటాం కదా, ఇలా చిన్నగా మూతి ఉండే బాటిల్ని కొద్దిగా కడగాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాము, స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. మనం ఒక 1 వీక్ వాడామనుకోండి కొద్దిగా నీచు వాసన అలా వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఆ బాటిల్లో కొద్దిగా పేస్ట్ని అయితే వేయండి. పేస్ట్ని వేసేసి తర్వాత దాంట్లో కొన్ని వాటర్ వేసేసి కొద్దిగా సాల్ట్ను కూడా వేయండి. వేసేసి ఇలా బాగా షేక్ చేయాలన్నమాట. ఇలా మనము ఒక 2 మినిట్స్ కనుక చేసామంటే ఆ బాటిల్లో ఉండే పాకురు ఏదైనా ఉన్నా కూడా మనం నీళ్ళు పెట్టి పెట్టి కింద కొద్దిగా పాకురు మాదిరి పడుతుందన్నమాట. అలాంటిది ఉన్నా పోతుంది. అలాగే బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుందన్నమాట ఇలా పేస్ట్తో కడగడం వల్ల. ఇలా పేస్ట్తో బాగా అన్నామంటే చూడండి ఎలా నురుగు వచ్చేస్తుందో. ఇలా పేస్ట్ సాల్ట్ తోటి బాగా కడగడం వల్ల స్మెల్ పోతుంది, బాటిల్ కూడా నీట్గా అయిపోతుంది, అలాగే బ్యాడ్ స్మెల్ కూడా రాదనమాట. ఇలా నీట్గా కడిగేసేసుకొని తర్వాత నార్మల్ వాటర్తో ఒక 2-3 సార్లు కడిగేసుకున్నామంటే బాటిల్ అనేది నీట్గా ఉంటుంది. కొద్దిగా ఆరిపోయినంత వరకు ఇలా పెట్టేసి తర్వాత వాటర్ పట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే చాలామంది బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ అది ఇది చేయించుకుంటూ ఉంటారు కదా, కానీ ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ని వేయండి. అలాగే కొద్దిగా 1 టేబుల్ స్పూన్ లేదంటే 1.5 టేబుల్ స్పూన్ అంతా శనగపిండి, అలాగే కొద్దిగా పసుపు, అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ అంతా పెరుగును వేసేసి కలిపేసేయండి. మనం ఫస్ట్ ఆయిల్ వేసాము, తర్వాత పెరుగు వేసాం కాబట్టి ఇంకా వాటర్ ఏమీ అవసరం లేదు. ఇలా బాగా కలిపేసుకోండి. ఒకవేళ మీకు తక్కువగా అనిపిస్తే, అంటే గట్టిగా అయినట్లుగా అనిపిస్తే పెరుగును కానీ లేదంటే కొద్దిగా ఆయిల్ని కానీ వేసేసుకొని కలిపేసుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనము ఫేస్ కనుక అప్లై చేసామంటే మన ఫేస్ అనేది చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. ఈ చలికాలంలో చాలామందికి ఫేస్ అనేది పగిలినట్లుగా, స్కిన్ అంతా రఫ్గా అయిపోయినట్లుగా, స్కిన్ అంతా డ్యామేజ్ అయినట్లుగా అయితూ ఉంటుంది కదా, అలా కాకుండా ఉంటుందన్నమాట. ఇలా చేయడం వల్ల ఈ టిప్ను కనుక ట్రై చేసామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది, అలాగే స్కిన్ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది, స్కిన్ కూడా చాలా నీట్గా తయారవుతుందన్నమాట. అసలు చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఈ చలికాలంలో చాలా బాగా యూజ్ అవుతుంది. శనగపిండి వల్ల మన స్కిన్ టైట్గా కూడా అవుతుందన్నమాట. అందుకోసమని శనగపిండి మనకి స్కిన్ లూజ్గా అయినట్లు అనిపించినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో బాటిల్ని కట్ చేసి ఇలా మనము ఏదైనా వాడుకొని పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, లేదంటే ఈ బాటిల్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ ఇలా అయితే చెయ్యండి. చూడండి, సగానికైతే కట్ చేశాను కదా, కింద బాటిల్ని పెట్టేసుకొని పైన ఇలా రివర్స్ చేసి పెట్టేసుకోండి. మనం గిన్నెలు కడిగిన తర్వాత స్క్రబ్బర్లను కడుగుతాము, మళ్ళీ దాంట్లోనే పెడుతూ ఉంటాం కాబట్టి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటాయి. అలా స్మెల్ రాకుండా మనం స్క్రబ్బర్లను కడిగిన తర్వాత ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా బాటిల్లో వేసి పెట్టేసామనుకోండి, దీంట్లో ఏదైనా తడి ఉన్నా అదంతా కారిపోతుంది అనమాట. కారిపోతుంది. మనం కడిగినప్పుడు కూడా బ్యాడ్ స్మెల్ అనేది రావన్నమాట.
మనము దీంట్లో నుంచి నీళ్ళన్నీ కారిపోతాయి కాబట్టి మనకి ఎప్పుడు ఈ స్క్రబ్బర్లు అనేది ఫ్రెష్గా ఉంటాయన్నమాట. స్మెల్ రావు, అలాగే దాంట్లో బ్యాక్టీరియా ఫంగస్ అవి చేరకుండా ఉంటాయి. అలాగే మనకి ఎలాగో బాటిల్ కూడా వేస్ట్ కాకుండా మనం ఇలా వాడుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల మనకి ఎప్పుడు నీట్గా ఉంటాయి స్క్రబ్బర్లు అయినా, మన కిచెన్లో హైజీనిక్గా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ఇడ్లీ లేకైనా, దోశ లేకైనా, చపాతీ లేకైనా, పూరీ లేకైనా, ఉప్మా లేకైనా, పొంగల్ లేకైనా, దేంట్లేకైనా సూపర్గా ఉండే పల్లీ చట్నీని అయితే తయారు చేసుకుందాము. వచ్చేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే ఇంకా మరీ మరీ ఇదే పచ్చడిని అయితే తయారు చేసుకుంటారనమాట. అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే కొద్దిగా ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ని అయితే వేసేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడన్ని పల్లీలను అయితే వేయండి. అలాగే పల్లీలు కొద్దిగా వేగుతూ ఉన్నప్పుడే దాంట్లో కొబ్బరి ఒక హాఫ్ కొబ్బరి గిన్నెనైతే వేయండి. అలాగే ఒక గుప్పెడు పుట్నాల పప్పు, అంటే పప్పులు అంటాం కదా, ఆ పప్పులను కూడా వేసేసి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోనే పచ్చిమిర్చి మీకు టేస్ట్కి తగినంత, అంటే మీకు కారం ఎక్కువగా స్పైసీగా కావాలంటే కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, లేదంటే కొద్దిగా తక్కువగా వేసుకొని ఇప్పుడైతే ఇలా బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఇది ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మాడిపోతుంది, అందుకని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసి ఇలా వేయించండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడైతే చూడండి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారేంత వరకు వెయిట్ చేయండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్ అయితే తీసుకోండి. మిక్సీ జార్లో ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్న, చల్లార పెట్టుకున్న ఇవన్నీ వేసేసేయండి. కొబ్బరి, పప్పులు, అలాగే పుట్నాల పప్పు, పచ్చిమిర్చి, చింతపండు అన్నిటిని వేసేసి తగినంత ఉప్పు వేసేసేయండి. తర్వాత మూత పెట్టేసి ఇంకా ఇప్పుడైతే మిక్సీ పట్టేసేయండి. ఇలా ఫస్ట్ బరక బరకగా పట్టేసేయండి, వాటర్ ఏమీ వేయకుండా. తర్వాత ఇంకా వాటర్ వేసేసి మెత్తగా పట్టేసేయండి. చూడండి ఇలా అయితే వస్తుందన్నమాట. అసలు ఎంత బాగుంటుందంటే టేస్ట్ అయితే సూపర్ అని చెప్పొచ్చండి. అసలు ఒక్కసారి తిన్నారంటే మర్చిపోలేరనమాట. మనం రెస్టారెంట్లో ఎలాగ ఉంటుందో అంత బాగుంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే దీనికి తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇది అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసి కొద్దిగా వేయించండి. ఇలా వేగిన తర్వాత ఇంకా ఈ పోపును మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పచ్చళ్ళు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్నామంటే చూడండి సూపర్గా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దేంట్లోకి తిన్నా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారైనా ఈ చట్నీని అయితే ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి. ఒక్కసారి తిన్నారంటే మీరు పదే పదే ఈ పచ్చడినే చేసుకుంటారు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే ఇలాంటివి కొబ్బరి తురిమే ప్లేట్లను అయితే వాడుతూ ఉంటాం కదా.
ఈ ప్లేట్లని మనము వాడటం వాడడం వల్ల కొబ్బరి తురిమి, క్యారెట్ అవి తురిమి అవి కొన్ని రోజులకు షార్ప్నెస్ తగ్గిపోయి మొద్దుబారిపోతూ ఉంటాయి అన్నమాట. అలా మొద్దుబారిపోయినప్పుడు ఇలా చేయండి. చూడండి, మన ఇంట్లో కాయిన్స్ ఉంటాయి కదా, 1 రూపీవి, 2 రూపీస్వి, 5 రూపీస్వి, అవి అయితే తీసుకొని ఇలా రుద్దేసేయాలన్నమాట. ఇలా ఆ షార్ప్నెస్ తగ్గింది అనిపించినప్పుడు ఇలా రుద్దేశామంటే మళ్ళీ ఆ కొబ్బరి ప్లేట్ అనేది షార్ప్గా అయిపోతుంది అనమాట. మనకి షార్ప్గా అయిపోతుంది, మనకి బయట సాని పట్టించాల్సిన అవసరం ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటివి ఇవి పేపర్ గ్లాసులు అయితే ఉంటాయి కదా, వాటిని ఇలా వీడియోలో చూపించినట్లుగా రౌండ్గా కట్ చేయాలన్నమాట. కట్ చేస్తే ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా వస్తుందన్నమాట. చూడండి, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు అంటే పేపర్ కప్పుని ఇలా మధ్య మధ్యలో కట్ చేసామంటే ఇలా వస్తుందన్నమాట. తర్వాత ఇలా ఫోల్డ్ చేసి మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇచ్చారంటే చాలా బాగా ఆడుకుంటారనమాట. కట్ చేసిన వీడియో అయితే స్కిప్ అయిందనమాట, అందుకోసమని అది చూపించలేకపోతున్నాను. పేపర్ గ్లాస్ని ఇలా కట్ చేసామంటే ఇలా వస్తాయన్నమాట. ఇలా ఫ్లవర్స్ మాదిరి, ఇవి చూడడానికి సన్ఫ్లవర్ మాదిరి ఉంటాయి, అలాగే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలకి ఇస్తే ఇష్టంగా ఆడుకుంటారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలా వెరైటీగా చేసి ఇచ్చారంటే వాళ్ళు కూడా చూడడానికి అందంగా ఉందని ఫీల్ అయిపోతారు, వాళ్ళు కూడా ఇష్టపడతారనమాట. ఇలా తయారు చేసి పెట్టేసుకున్నామంటే చాలా చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలా కప్పులు పేపర్ గ్లాసులతో మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా కూడా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మనము బజ్జీలు వేసుకోవడానికి శనగపిండిని కలుపుతూ ఉంటాం కదా, ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా శనగపిండిని కలిపి పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కలిపి పెట్టేసి పక్కన పెట్టేసామనుకోండి, మనకి కొద్దిగా బాగా వస్తాయన్నమాట బజ్జీలు. అలాగే పిండి ఈ విధంగా కలుపుకోవాలి, మరి ఎక్కువగా తిక్కుగా లేకుండా మరి పలచగా లేకుండా. అలాగే మనం బజ్జీలు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే పచ్చిమిర్చిని ఇలా ముందర కొస ఉంటుంది కదా, తొడిమెకెళ్ళి కాకుండా అది కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకోవడం వల్ల మనకి బజ్జీలు అనేది చాలా బాగా వస్తాయి. మనము బయట బజ్జీలు కొన్నప్పుడు ఎలా ఉంటాయి అలా వస్తాయన్నమాట. అలాగే మీకు పిల్లలు, చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, కొద్దిగా కారం తినలేరు అనుకున్నప్పుడు ఇలా కట్ చేయడం వల్ల వాటిలో ఉండే విత్తనాలు కూడా తీసేయచ్చు అనమాట. తీసేసి మనం వేసుకోవచ్చు. అలాగే మనకి రెస్టారెంట్ స్టైల్లో హోటల్లో లాగా రావాలంటే మనం పిండిలో ముంచిన తర్వాత ఇలా ఒక సైడ్న ఇలా అన్నామనుకోండి, మనకి బజ్జీలు అనేది మనం బయట కొన్నప్పుడు ఎలా ఉంటాయో అలానే వస్తాయన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల చూడండి, ఇలా మనం గిన్నెకు ఒక సైడ్ను రుద్దేశామంటే ఒక సైడ్ పచ్చిమిర్చి కనిపిస్తూ ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అలోవెరా నుంచి అలోవెరా జెల్ని ఈజీగా ఎలా తీసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. నార్మల్గా అయితే మనం అలోవెరా జెల్ను తీసుకోవాలంటే దీన్ని అంతా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ తిప్పేసుకొని తర్వాత జెల్ని అయితే తీసుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఈజీ ప్రాసెస్లో చూడండి, మనకి మిక్సీతో కానీ మిక్సీ జార్తో కానీ పని లేకుండా ఇలా సైడ్లకు ముళ్ళుల మాదిరి ఉంటుంది కదా, అది కట్ చేసేసుకొని తర్వాత ఇలా ఫ్లోర్ పైన పెట్టేసి చపాతీ రుద్దే కర్రతోటి ఇలా తిక్కామనుకోండి, చూడండి మొత్తం జెల్ అనేది వచ్చేస్తుంది అనమాట. అసలు గడ్డలు కానీ ఏమీ రావు. నార్మల్గా మనం చాకుతో అన్నామంటే గడ్డలు గడ్డలు వస్తుంది, మళ్ళీ మిక్సీలో వేసి మిక్సీ పట్టేసేయాలి. అలాంటి అవసరమే లేకుండా ఈ విధంగా కనుక తీసామంటే చూడండి ఓన్లీ జెల్ మాత్రమే వస్తుంది. మనం చాలా బాగా వాడుకోవచ్చు అనమాట దీన్ని. హెయిర్ కావాలంటే హెయిర్కి, ఫేస్ ప్యాక్ కావాలంటే ఫేస్ ప్యాక్కి, దేంట్లోకైనా వాడుకోవచ్చు. ఈ విధంగా మీరు అలోవెరా నుంచి అలోవెరా జెల్ని అయితే ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. చూడండి మనం మిక్సీతో పనే లేదు. అలాగే ఎంత బాగుందో చూడండి, ఓన్లీ గడ్డలు లేకుండా జెల్లు మాత్రమే వస్తుంది. తప్పకుండా ఈజీ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయలు వాడుతూ ఉంటాం కదా. వెల్లుల్లిపాయలు ఒక్కొక్కసారి ఇలా ఎండిపోయినట్లుగా చచ్చుబడిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి. అవి మనం పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికిరావని. నార్మల్గా అయితే ఎందుకు పనికిరావు కదా, కానీ ఇలా చేశారంటే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీ ఇంట్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయా? అలాగే ఇవి మనం పాడైనాయని పడేస్తూ ఉంటాం. పడేయకుండా ఇలా ఒక రోట్లో వేసి, ఇది మరీ మెత్తగా అవసరం లేదు, కానీ బరక బరకగా కొద్దిగా ఘాటు వచ్చేలా దంచేసుకోండి. ఇలా దంచుకున్నామంటే మనకి వెల్లుల్లి అనేది కొద్దిగా స్మెల్ అనేది వస్తుందన్నమాట. అవి చచ్చుబడిపోయినా అలాగే ఎండిపోయినా సరే ఆ స్మెల్ అనేది పోదు కదా, అందుకోసమని ఇలా దంచడం వల్ల స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకైతే వేసేసుకోండి. వేసేసుకొని దీన్ని ఏం చేయాలంటే మన ఇంట్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఏ ప్లేస్లో తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఇంకా ఈ ఘాటుకి ఈ స్మెల్కి అస్సలు బల్లులు కానీ బొద్దింకలు కానీ రావన్నమాట. కిచెన్లో ఎక్కువగా వంట రూమ్లో సారీ అండి, ఎక్కువగా కిచెన్లో ఇలా డబ్బాల దగ్గర తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ ప్లేస్లో పెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో మనము సండే రోజు నాన్ వెజ్ చేసుకున్నప్పుడు పలావు, ఇలా కొంతమంది పలావ్ అంటారు, కొంతమంది కలర్ రైస్ అంటారు కదా. మనం కలర్ రైస్ చేసుకున్నప్పుడు నైట్కు మిగిలి ఉంటుంది కదా, దాన్ని ఇంకా చల్లగా ఉన్నప్పుడు తినాలంటే తినలేము. అది కాక ఇప్పుడు చలికాలం కదా, అస్సలు తినబుద్ధి కాదు. మరి దీన్ని వేడిగా చేయాలంటే డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసామంటే మాడిపోతుంది. అలా డైరెక్ట్గా అన్నాన్ని స్టవ్ పైన పెట్టుకొని అస్సలు తినలేము. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా ఇప్పుడే వండిన అన్నం మాదిరి అయిపోతుంది అనమాట. చూడండి ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకొని స్టవ్ పైన పెట్టేసేయండి. ఆ వాటర్ వేడెక్కేటప్పుడు జాలి గిన్నె పెట్టేసి ఈ అన్నాన్ని ఆ జాలి గిన్నెలో వేసేసేయండి. వేసేసి ఒక్క 2 మినిట్స్ పెట్టేసామనుకోండి, కింద నుంచి ఆవిరి వస్తుంది కదా, ఆవిరి వల్ల చూడండి ఎలా పొగలు పొగలుగా వస్తుందో. మనము పలావుని ఇప్పుడే చేసామా అనేటట్లుగా అయిపోతుందన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ చలికాలం మనము చల్లనాన్ని తినలేం కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పలావ్ అనే కాదండి, వైట్ రైస్ అయినా సరే ఈ విధంగా వేడి పెట్టుకున్నామంటే మనకి వేడి వేడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది తినడానికి కూడా. వేడి వేడి అన్నాన్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఎవరైనా బంధువులు వచ్చినా సరే మన ఇంట్లో చల్లన్నం ఎక్కువగా ఉన్నప్పుడు మళ్ళీ అన్నం వండి వేస్ట్ కాకుండా ఇలా వేడన్నం మాదిరి ఇలా జాలిగిన్నెలో వేడి చేసామంటే మళ్ళీ ఇప్పుడు వేడిగా ఉన్నట్టుగా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ఈ చలికాలము ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఆడవారని కాదు మగవారని కాదు ఇద్దరికి ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. చూడండి, మన ఇంట్లో ట్యాబ్లెట్ అయితే ఉంటుంది కదా, ఇలా పారాసిటమాల్ కానీ ఏదైనా సరే మనం ట్యాబ్లెట్ షీట్ని వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి డేట్ అయిపోయిందని పడేస్తూ ఉంటాము. లేదు అని అంటే ఒకవేళ మనకి డేట్ అయిపోకపోయినా సరే ఇలా అయితే ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకోండి. ఒక పేపర్ మీద కానీ లేదంటే ఇలా ఒక కవర్ మీద కానీ పెట్టేసుకోండి. న్యూస్ పేపర్ కాకుండా ఏదైనా మనకి ఇలా ఆయిల్ వేస్తాం కాబట్టి పేపర్కి అంటుకోకుండా ఉండే దానిపైన అయితే దంచేసుకోండి. తర్వాత ఈ దంచిన ఈ ట్యాబ్లెట్లో కొద్దిగా ఆయిల్ని అయితే వేయండి. ఆయిల్ని వేసేసి, ఇప్పుడు చలికాలం కదా, చాలామందికి కాళ్ళకు పగులుతూ ఉంటాయి. కాళ్ళ పగుళ్ళు వచ్చి అలాగే ఆ పగుల్లో నుంచి నొప్పి ఎక్కువగా వస్తూ ఉంటుంది చలికి. అలాగే మనం నడిచేటప్పుడు కూడా ఎక్కువగా నొప్పి వస్తూ ఉంటుంది, మడిమె నొప్పి కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ చలికాలంలో కాళ్ళు పగలడం వల్ల విపరీతమైన నొప్పి ఉంటుందన్నమాట. అలాగే పొలాలకు వెళ్ళే వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా నొప్పి ఉంటుంది. దాంట్లోకి ఏదైనా మట్టి అవి పోయిందంటే భరించలేరన్నమాట. అలాంటప్పుడు ఇలా నైట్ పడుకునేటప్పుడు ఈ ట్యాబ్లెట్ను దంచి దీంట్లో ఆయిల్ కలిపాం కదా, దీన్ని ఇలా రోజు అప్లై చేయాలన్నమాట. ఇలా అప్లై చేయడం వల్ల కాళ్ళ పగుళ్ళు అనేది పూర్తిగా తగ్గిపోతాయి, కాళ్ళు కూడా స్మూత్గా అయిపోతాయి. అలాగే కాళ్ళ నొప్పి, మెడమ నొప్పి ఏదున్నా తగ్గిపోతుంది అనమాట. మనకి పగుళ్ళు లేకుండా ఉండడం వల్ల నొప్పి కూడా ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఆ పగుళ్ళు ఉండడం వల్ల చలికి ఎక్కువగా నొప్పి తీసాయి, దాంట్లోకి మురికి కూడా చేరుతుంది. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా ఒక 1 వీక్ చేసామంటే కాళ్ళు పగుళ్ళు అనేది పూర్తిగా పోయి కాళ్ళు నీట్గా అయిపోతాయి అన్నమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.